తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల పక్షాన నిలబడడానికి జనగాము, సూర్యాపేట, అలాగే నల్గొండ జిల్లా మొత్తంగా ఇక్కడున్న ప్రాంతాల్లో రైతులు పంట పొలాలు వరేసుకొని ఎక్కడికక్కడ పంట చేతికొచ్చే సమయంలో నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళని ఖచ్చితంగా పరామర్శించి ఎకరాకి 25,000 ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చేలాగా, ఎకరాకి 25,000 ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చేలాగా తీరుతామని చెప్పేసి డిమాండ్ చేయడం కోసం పెద్ద ఎత్తున ఈరోజు బస్సు యాత్ర పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆఖరిగా ఈరోజు నిడమనూరు మండలం నాగార్జున సాగర్ నియోజకవర్గం రావాల్సిన సమయం ఉండే, కానీ చీకటి పడుతున్నందున రోడ్డు మార్గంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రాలేకపోవడం జరిగింది. ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు రైతులు ఎవరెవరైతే గడిచిన తెలంగాణ సాధించుకున్న దగ్గర నుంచి నేటి వరకు సస్యశ్యామలంగా ఉన్నటువంటి పంట పొలాలు, సంతోషంగా ఉన్నటువంటి రైతులు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పంట పొలాలు మొత్తం కూడా ఎండిపోయినాయి. పంట పొలాలు మొత్తం కూడా ఎక్కడికక్కడికి ఎండిపోయి ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ అని చెప్పేసి ఈరోజు కేసీఆర్ గారు తన ఆరోగ్యం పూర్తిగా సహకరించకున్నా కానీ ఈరోజు రైతుల పక్షాన్ని నిలబడడం కోసం, మన రైతులకు, తెలంగాణ రైతుల కోసం ఈరోజు కదిలి బస్సు యాత్ర చేస్తున్న సంగతి అందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ రైతుల కోసం బస్సు యాత్ర చేస్తున్నారంటే ఆయన రైతుల పక్షాన ఎంత అపారమైనటువంటి ప్రేమ ఉన్నదో గడిచినటువంటి తెలంగాణ సాధించుకున్న నేటి వరకు మీరు అందరూ చూడొచ్చు. కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ brs party మీద బురద జల్లే వ్యవహారం నిన్న మొన్న చేయడం మనందరం గమనిస్తున్నాం. మనకు ఇదే అట్టడుగున నీళ్లున్నా కానీ పంట పొలాల్లో నీళ్లు అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో కూడా చెరువులు నీళ్లు నింపుతామని చెప్పేసి ఆఖరి తడి మీద ఉన్నటువంటి పంటలను కాపాడడం కోసం చెరువులలో నీళ్లు నింపి మాకు నీళ్ల దాహం కోసం అని చెప్పేసి ఒకవైపు రైతులను పంటల్ని కూడా కాపాడుకున్న రోజులు గతంలో చాలా ఉన్నాయి. ఇట్లా అనేక రకాలుగా ఎప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉచిత కరెంట్ ఇవ్వడం, రైతు బంధు ఇవ్వడం, ఎవరైనా రైతులు ఇబ్బంది పడకుండా అన్ని రకాలుగా రైతు బంధు, రైతు బీమా ప్రతి ఒక్కటి దాన్ని అమలు పరుస్తూ రైతులను సంతోషపెడితే వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 100 రోజులలోనే రైతులను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, కరెంట్ ఇవ్వకుండా, ఒకవైపు నీళ్లు విడుదల చేయకుండా ఈ రకంగా నష్టం చేసి కనీసం నష్టపోయిన రైతుల కోసం ఒక నష్టపరిహారంగా ఈ రోజు ఒక 25,000 అన్న తక్కువలో తక్కువ వాళ్ళు ఇవ్వాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రాకపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు ఒక్క నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే దాదాపు 30% పంటలు, అంటే దాదాపుగా 35,000 40,000 ఎకరాల పైచిలుకు ఒక్క నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే ఈరోజు పెద్ద ఎత్తున పంటలు ఎండిపోయి ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ మా brs party పక్షాన మేమందరం కూడా ఎకరాకి 25,000 డిమాండ్ ఖచ్చితంగా చేస్తున్నాం. దీంతో పాటు బత్తాయి తోటలు ఎక్కడికక్కడ ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. రేపో మాపో ఇంకా 2-3 నెలలు అయితే ఈ బత్తాయి తోటలు కూడా మొత్తం ఎండిపోతాయి. రైతులకు ఆత్మహత్య దిక్కుగా ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి ఇక్కడ వేడుకుంటున్నారు. అందుకే తోటలను ఆదుకోవడం కోసమైనా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి వాళ్ళ కోసమైనా నీళ్లు విడుదల చేయాలి. వాళ్ళని మీకున్నటువంటి చిల్లర రాజకీయాల కోసం రైతులను బలి చేయొద్దు. మీకేమైనా కోపతాపాలుంటే అవి మా మీద చూపించండి, కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఈ సమావేశం సాక్షిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, రైతులను ఆదుకోవడానికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఖచ్చితంగా ఎకరాకు 25,000 చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ, జై తెలంగాణ, జై కేసీఆర్.